సీఎం రేవంత్ రెడ్డికి తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. బీజేపీ ఫిర్యాదుతో రేవంత్ రెడ్డిపై నమోదైన కేసును ఉన్నత న్యాయస్థానం కొట్టివేసింది. గతేడాది కొత్తగూడెంలో జరిగిన సభలో సీఎం ప్రసంగం వల్ల బీజేపీ పరువుకు భంగం కలిగిందని ఆ పార్టీ నేత కాసం వెంకటేశ్వర్లు ఫిర్యాదు చేశారు. బీజేపీ రిజర్వేషన్లు రద్దు చేస్తుందని అన్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రజాప్రతినిధుల కోర్టు విచారిస్తున్న ఈ కేసును కొట్టివేయాలని రేవంత్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి క్వాష్ పిటిషన్ను హైకోర్టు అనుమతించింది. సీఎం రేవంత్ రెడ్డికి తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. బీజేపీ ఫిర్యాదుతో రేవంత్ రెడ్డిపై నమోదైన కేసును ఉన్నత న్యాయస్థానం కొట్టివేసింది. గతేడాది కొత్తగూడెంలో జరిగిన సభలో సీఎం ప్రసంగం వల్ల బీజేపీ పరువుకు భంగం కలిగిందని ఆ పార్టీ నేత కాసం వెంకటేశ్వర్లు ఫిర్యాదు చేశారు. బీజేపీ రిజర్వేషన్లు రద్దు చేస్తోందని అన్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రజాప్రతినిధుల కోర్టు విచారిస్తున్న ఈ కేసును కొట్టివేయాలని రేవంత్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి క్వాష్ పిటిషన్ను హైకోర్టు అనుమతించింది. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. పవన్, సీఎం రేవంత్ కి తెలంగాణ హైకోర్టులో ఊరట లభించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
బీజేపీ నేత కాసం వెంకటేశ్వర్లు యొక్క నాంపల్లి స్పెషల్ కోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి పైన. ఎందుకంటే బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లు పూర్తిగా రద్దు చేస్తుంది, అంతేకాకుండా బీజేపీ గెలిస్తే మాత్రము దీనికి సంబంధించి పూర్తిగా రిజర్వేషన్ రద్దు చేస్తుందని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు యొక్క కాసం వెంకటేశ్వర్లు పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి హైకోర్టులో కూడా క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే దాఖలు చేసిన నేపథ్యంలో దీనిపైన విచారణ కూడా కొనసాగించారు. విచారణలో భాగంగా చూస్తే మాత్రము ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి క్వాష్ పిటిషన్ కూడా అనుమతిస్తూ కోర్టు యొక్క ఉత్తర్వు కూడా జారీ చేసింది. హైకోర్టులో సీఎం రేవంత్ రెడ్డికి దీనికి సంబంధించి ఊరట లభించిందని కూడా మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే బీసీ అంటే బీజేపీ గెలిస్తే మాత్రం పూర్తిగా రిజర్వేషన్ రద్దు చేస్తుందనే అంశం పైన కూడా సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు యొక్క దీనికి సంబంధించి కాసం వెంకటేశ్వర్లు యొక్క పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో దీనిపైన విచారణ కూడా కొనసాగించారు. విచారణలో భాగంగా దీనికి సంబంధించి ఒక కేసును కొట్టివేయాలని చెప్పి కూడా క్వాష్ పిటిషన్ కూడా సీఎం రేవంత్ రెడ్డి దాఖలు చేసిన నేపథ్యంలో దీనిపైన పూర్తిగా విచారణ జరిగిన నేపథ్యంలోనే హైకోర్టు యొక్క దీనికి సంబంధించి ఉత్తర్వు కూడా జారీ చేసింది. సీఎం రేవంత్ రెడ్డి క్వాష్ పిటిషన్ కూడా అనుమతిస్తూ మధ్యంతర ఉత్తర్వు జారీ చేయడంతో సీఎం రేవంత్ రెడ్డికి కూడా ఊరట లభించింది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రం కాసం వెంకటేశ్వర్లు దీనిపైన ఇంకా ఫైట్ చేస్తారా లేకపోతే మరోసారి లీగల్ ఒపీనియన్ తీసుకొని మరోసారి పిటిషన్ దాఖలు చేస్తారనే దానిపైన కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి పూర్తిగా బీజేపీ నేత కాసం వెంకటేశ్వర్లు దీనిపైన ఆ న్యాయ పోరాటం చేస్తాం అనేది మాత్రం ప్రధానంగా గత కొన్ని రోజుల నుంచి కూడా చెప్తున్న పరిస్థితి నేపథ్యంలో మరోసారి లీగల్ ఒపీనియన్ తీసుకొని దీనిపైన ముందుకు వెళ్తారా లేకపోతే దీనికి సంబంధించి ఏ విధంగా లీగల్గా పోరాడతారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right Pavan, thank you.